Jayashankar Bhupalpally జిల్లా mogullapally మండలం మెట్టుపల్లి గ్రామంలో గ్రామస్తులంతా అంగరంగ వైభవంగా పోచమ్మ బోనాల పండుగను నిర్వహించుకున్నారు. ఆ గ్రామంలో పురాతనం నుంచి వస్తున్న సంప్రదాయాన్ని కొనసాగిస్తూ గ్రామంలోని ప్రజలందరూ సామూహికంగా ఒకే రోజు పోచమ్మ తల్లి దేవతను కొలవడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో పోచమ్మ గుడి దేవాలయానికి రోడ్డు మార్గం సరిగా లేని కారణంగా అక్కడికి భక్తులు వెళ్లేందుకు గతంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేవారు. ఇట్టి విషయాన్ని గ్రామస్తులు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దృష్టికి తీసుకువెళ్లడంతో అక్కడికి భక్తులు సులువుగా వెళ్లేందుకు 20 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం కొరకు నిధులను మంజూరు చేసి సీసీ రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకు గ్రామస్తులు, భక్తులు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ రాధిక గత వారం రోజుల నుంచి గ్రామంలో పారిశుద్ధ్య పనులను చేపట్టి గ్రామాన్ని సుందరీకరించారు. వీధి లైట్లతో గ్రామం కాంతులు వెదజల్లేలా కృషి చేసి శానిటేషన్ పనులను నిరంతరం కొనసాగిస్తున్న పంచాయతీ సెక్రటరీ రాధికను గ్రామ పెద్దలు అభినందించారు. ఈ సందర్భంగా పోచమ్మ తల్లి అర్చకులు పంబాల వారి మంత్రోచ్చారణలు, పోచమ్మ తల్లి పూనకాలతో మహిళలు డప్పు చప్పుల మధ్య కోలాహలంగా పండుగ వాతావరణంలో బోనాలతో మహిళలు ర్యాలీగా పోచమ్మ తల్లి దేవాలయానికి వెళ్లి పోచమ్మ తల్లికి బోనాలను సమర్పించారు. అనంతరం పాలకాయ కొట్టి యాటపోతులను, కోడిపిల్లలను హారతినిచ్చారు. ఈ సందర్భంగా భక్తాంజనేయ స్వామి గుడి చైర్మన్ పెండెం రాజేందర్ మాట్లాడారు. పోచమ్మ తల్లి దీవెనలతో గ్రామంలోని ప్రజలంతా సుభిక్షంగా పాడి పంటలతో, అష్టైశ్వర్యాలతో, పిల్లా పాపలతో జీవితాంతం సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ పోచమ్మ తల్లిని వేడుకున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భక్తాంజనేయ స్వామి గుడి గౌరవ సభ్యులు కొమురోజు శ్రీనివాస్, ఏకాంబ రామారావు, తిప్పిరెడ్డి కృష్ణారెడ్డి, మంద సుధాకర్, యార సమ్మయ్య, గజ్జిరాజు, తెప్పరాజు తదితరులు పాల్గొన్నారు.
అనుకోవడం జరిగింది. ప్రజలకు మనవి, ఈరోజు మన పోచమ్మ తల్లి బోనాల కోసం తెప్ప రాజు, ఇద్దరు రాజులు కూడా డివిజన్ ఏర్పాటు చేసినారు. అట్లాగే మా మంచినీటి సౌకర్యం కోసం కూడా శ్రీవెల్లి కోడి మొట్టమొదటి నుంచి కూడా మనకు వాటర్ సప్లై చేస్తున్నారు. అవి తీసుకురావడానికి తెప్ప రమేష్ వారి యొక్క ట్రాలీలో పోచమ్మ కాడికి తీసుకొస్తున్నారు. మన గ్రామ పంచాయతీ సిబ్బంది అయినటువంటి తెప్ప సదన్న గారు ఆ మంచినీటి బాధ్యత తీసుకొని అందరికీ కూడా సరఫరా చేస్తారు. ఈ పోచమ్మ తల్లి పండుగ కోసం గత వారం రోజుల నుంచి కూడా మన గ్రామ పంచాయతీ సెక్రటరీ అయినటువంటి దుర్గం రాధికా మేడం మరియు కాను వారు అత్యంత శ్రద్ధతోటి గ్రామం నుంచి ప్రతి ఇంటి వద్ద ఉన్న చెత్తను క్లీన్ చేసి, సైకిల్స్ రోడ్లన్నీ శుభ్రం చేసి, నిన్న కూడా ఒక ట్రాక్టర్ తోటి పోచమ్మ కాడికి పోవడానికి రోడ్డును వారు ప్రత్యేక శ్రద్ధతోటి మంచిగా శుభ్రం చేసినారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ప్రతి గ్రామంలో అప్పుడప్పుడు ఒక్కొక్క వారం ఒక్కొక్కసారి చేసుకుంటారు. కానీ మన విలేజ్ లో మాత్రం పూర్వం నుంచి కూడా గ్రామం అంతా ఒకేసారి పోచమ్మ చేసే సాంప్రదాయం ఎప్పటి నుంచో ఉన్నది. ఆ సాంప్రదాయాన్ని మనం కూడా ఇప్పుడు పాటిస్తున్నాము. దానికి అందరూ కూడా సంతోషపడాలి. ఒకప్పుడు గుడికి పోవడానికి రోడ్డు లేక చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు మనందరి యొక్క ఐకమత్యంతో గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ గండ్ర సత్యనారాయణ గారిని రోడ్డు కావాలి పోచమ్మ తల్లి కానీ మనందరం అభ్యర్థించడం వల్ల సత్యనారాయణ గారు కూడా స్థానిక ఎమ్మెల్యే ప్రత్యేక చొరవ తీసుకొని పోచమ్మ గారికి మనకు రోడ్డు వేయడం జరిగింది. వారందరూ కూడా వారికి కూడా ఒకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా మనందరికీ రజక సంఘం వాళ్ళు కూడా మన పండుగను వారి యొక్క బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మన గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ఊరంతా శుభ్రం చేసి కరెంటు బల్బులు వేయించి డబ్బులు కూడా అందరూ సిద్ధంగా ఉన్నారు. సరైన టైంలో ప్రజలందరూ కూడా ఈ పండుగను అత్యంత వైభవంగా జరుపుకోవడానికి తొందరగా సిద్ధం కావాల్సిందిగా పేరు పేరున విజ్ఞప్తి.